జై శ్రీరామ్. బూత్ బైబిల్ సిరీస్కి స్వాగతం పలుకుతున్నాను. మాజీ పాస్టర్ గారు ఎలా ఉన్నారు?
జై శ్రీరామ్ అండి. బాగున్నాను, చాలా బాగున్నాను.
హాయ్ హాయ్.
గతంలో ఈ యొక్క క్రైస్తవ్యంలో నుండి నేను బయటకు వచ్చినప్పుడు నాకు క్రైస్తవుల నుండి చాలా ఇబ్బందులు కలిగాయి.
విషయం ఏమిటంటే, మేము అనేక గ్రామాలు తిరుగుతూ ఉంటాం. మా సభ్యులు పాస్టర్లు కొంతమంది మూకముడిగా వస్తూ ఉంటారు మా గ్రామాల్లోకి. ఈ బైబిల్ అనేది చాలా తప్పది, అది చేయకూడదంటే ఎక్కడుంది చూపించండి చూపించండి అని మాకు తీసుకొచ్చి ఇస్తే, మేము ఏ పేజీ తీసి వెంటనే ఆ సబ్జెక్ట్ ఏదైతే తప్పు ఉందో అది చూపించాలో చూపించుకోలేకపోతున్నాం అని మా సభ్యులు మాకు చెప్పడం జరిగింది. అందువల్లనే మనం మన మాజీ పాస్టర్ గారిని అసలు అది ఎన్నో పేజీలో తప్పు ఉంది, అది తప్పు ఉందా లేదా అనేది అందరికీ తెలియాలి అన్న విషయంతో ఇప్పుడు ఈ వీడియో చేయబోతున్నాం. ముందుగా నేను ఏం అడగదలుచుకున్నానంటే, మనం సిగ్గుపడే విషయం అది. తండ్రితో ద్రాక్షరసం పట్టించి ఇద్దరు కుమార్తెలు కూడా గర్భవతులు అయ్యారు. ఓకే, అది ఏ పేజీలో ఉంది, ఎన్నో పేజీలో ఉంది అనేది ప్రతి ఒక్క సామాన్యమైనటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకి తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది మాకు ఇప్పుడు సత్యబాబు గారు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ బైబిల్ అనేది ఇలా శమకం పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా అసలు ఈ బైబిల్లో ఏముంది, పరిశుద్ధ గ్రంథం అని చెప్పి రాసి ఉంది దీని మీద. అర్థం చేసుకుని వాళ్ళు తెలుసుకుంటారనే ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో ముసుగులో గుద్దులాటంటూ ఏమీ లేదు. ఈ బైబిల్లో ఏదైతే తప్పు ఉందో ఆ తప్పును మాత్రమే చూపిస్తున్నాం మేము. ప్రత్యేకించి లేని కథని అల్లే ప్రయత్నం అయితే ఏమీ లేదు. మీరే చూడొచ్చు, పేజీతో పేజీతో సహా తీసి చూపిస్తాం మీకు. ఓకేనండి. ఇప్పుడు మన సత్యబాబు గారు మనకి ఈ తండ్రితో ద్రాక్షరసం పట్టించి గర్భవతులైనటువంటి ఏ పేజీలో ఉందో, మనకి ఏ పేజీ నుంచి ఏ పేజీ వరకు ఉందో చూపిస్తారు, చూడొచ్చు. చూపించండి సార్.
ఈ యొక్క Hanuman Dal వీళ్ళు సనాతన ధర్మం గురించి చాలా పోరాడుతూ ఉన్నారు. వీరి యొక్క సమయాన్ని, వీరి యొక్క ధనాన్ని వెచ్చిస్తూ ఈ యొక్క క్రైస్తవ మతంలోనికి ఏ ఒక్కరూ వెళ్ళకూడదు, ఇందులో మంచి విషయాలు మనం నేర్చుకోవలసినటువంటి విషయాలు ఏమీ లేవని వాళ్ళు చాలా పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో ఇప్పుడు ముఖ్యంగా అడిగినటువంటి మన యొక్క గణేష్ గారు ఏమడిగారంటే, లోతు అనేటటువంటి ఆయన ఉన్నాడు, ఆయన తన కుమార్తెలతో మరి శరీర సాంగత్యాన్ని చేశాడు, మరి పిల్లలను కూడా కన్నారు వారు. ఆ యొక్క సంగతి ఆ ఎక్కడ బైబిల్లో ఎక్కడ ఉంటుందో మా శ్రోతలకు తెలియచేయండి అని వారు అడగడం జరిగింది. అది నేను ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనం నుండి నేను చదువుతున్నాను. మీరు శ్రద్ధగా మరి ఆ చూడాలని వినాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. లోతు సోయరులోని నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. అట్లుండగా అక్క తన తన చెల్లెలితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనము సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు. మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందము రమ్మని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియలేదు. మరునాడు అక్క తన చెల్లెలిని చూచి, నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము, అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసుకొందమని చెప్పెను. ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము తాగించిరి. అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను. ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియలేదు. అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీయులకు మూలపురుషుడుగా ఎంచబడెను. చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నేమి అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడుగా ఎంచబడెను. ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథములో ఎంత పరిశుద్ధమైనటువంటి సందర్భము ఉన్నదో చూడండి. తల్లి మీద ఉన్నటువంటి ప్రేమ, చాలక తీరక తన గర్భవాసాన్ని పుట్టినటువంటి కుమార్తెకు ఏ పేరు పెట్టినప్పటికీ కూడా అమ్మా అమ్మ అని పిలుస్తూ ఉంటాడు తండ్రి. కానీ అలాంటి తండ్రి వలన ఇద్దరు ఆడబిడ్డలు గర్భవతులయ్యారు. ఒక ఆయన మోయాబు అనేటటువంటి ఆ యొక్క వంశానికి మూల పురుషుడు, ఇంకొకడు అమ్మోని అనేటటువంటి వంశానికి మూల పురుషుడు. ఇదండి గణేష్ గారు మీరు అడిగినటువంటి ప్రశ్నకు.
ఓకే, జై శ్రీరామ్ అండి. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం బైబుల్ పట్టుకొని ఎవరైనా వచ్చేటప్పుడు పద్నాలుగో పేజీ తీస్తే పద్నాలుగో పేజీలో ముప్పై నెంబర్లోంచి లోతు సాయకురులు అని చెప్పి మీరు మనకి వరుసగా నెంబర్లు ఉంటాయి. మనం చూసుకోవచ్చు. ముప్పై నుంచి పేజీ చివరి వరకు కూడా తండ్రితో ఏ భాగవతం అయితే గడిచిందో, ఎలా పిల్లలు కన్నారో మీరు నేరుగా బైబిల్లోనే చూడొచ్చు. మనం నోటితో చెప్పి అది ఎక్కడుంది, ఎలా ఉంది. కొంతమంది ఆ ఊర్లో ఎవరు మగవాళ్ళు ఉంచలేదు, అందుకే అలా చేయాల్సి వచ్చిందని ఎవరైతే మతం మారిన గొర్రెలు ఉంటాయో అవి చెప్తూ ఉంటారు. మీ ఊర్లో మగవాళ్ళు లేకపోతే పక్క ఊరు వెళ్ళాలి, అంతేగాని తండ్రితోనా? సిగ్గుండాలి కదా. బైబిల్ ఇలా పట్టుకొని తిరిగేయడం కాదు. ఏనా సిగ్గుంటే ఆ బైబిల్లో ఏముంది? మీకు పిల్లలు ఉన్నారు, జాగ్రత్త పడండి. ఇటువంటి బైబిల్ నేర్పడం వలన మన ఇంటి ఆడపిల్లలకి, మన ఇంట్లో వాళ్ళ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లనే ప్రమాదం పొంచి ఉండవచ్చు. అర్థం చేసుకోండి. బైబిల్లో ఏముందో చదవండి. చర్చికి వెళ్ళాలా వద్దనేది మీరే ఆలోచన చేసుకోండి. మీ జీవితాలను మీరే బాగు చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.